కొత్త కొత్త ఆవిష్కరణలు మానవాళికి ఎంతో దోహదం చేస్తాయి. పరిశోధకులు, శాస్త్రవేత్తలు, నిపుణులు చేసే ఆవిష్కరణలు మనం నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడతాయి. అంతర్జాలం వచ్చిన తర్వాత అరచేతిలో ప్రపంచం వచ్చేసింది. అందులో మరో మెట్టు కృత్రిమ మేధ. ఒక రోజులో అయ్యే పని నిమిషాల్లో, గంటల్లో అయ్యే పని సెకన్లలో చేసి పెట్టడమే కృత్రిమ మేధ. ఏ రంగంలోనైనా ఏఐని ఉపయోగించి అత్యుత్తమ ఫలితాలు సాధించవచ్చని నిరూపితమైంది. అలాంటి ఏఐకి హైదరాబాద్ను హబ్గా మార్చాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే వివిధ సంస్థలతో ఒప్పందాలు చేసుకుంది. మరి అవేంటి? రాష్ట్రాన్ని ఏఐ హబ్గా మార్చడానికి ఉన్న అనుకూలతలేంటి? లాంటి విషయాలను మనకు వివరిస్తున్నారు రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు.
ప్రస్తుతము ఏ నోట విన్నా ఏఐ మాటే. విద్య, వైద్యము, పారిశ్రామిక రంగము, వ్యవసాయ రంగము, ఇలా ప్రతి రంగంలో కూడా కృత్రిమ మేధను ఉపయోగించి అద్భుత ఫలితాలు సాధిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా కృత్రిమ మేధపైనే ఆధారపడి ఉన్నారు. ఇంత ప్రాధాన్యం ఉన్న కృత్రిమ మేధపై పూర్తిగా పట్టు సాధించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అందులో భాగంగానే అంతర్జాతీయ కృత్రిమ మేధ సదస్సు కూడా నిర్వహించింది. ప్రస్తుతం ఆ కృత్రిమ మేధ సదస్సు ఏ విధంగా విజయవంతమైంది, ఇందులో ఏ ఏ ఒప్పందాలు జరిగాయని తెలుసుకోవడానికి IT మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్, మీరు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏఐ సదస్సు నిర్వహించారు, దానికి సంబంధించిన వివరాలు.
ఈరోజు చాలా విజయవంతంగా 2 రోజుల నుంచి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన అంతర్జాతీయ స్థాయి సదస్సు నిర్వహించి ప్రపంచ దేశాల్లో ఉన్న అనేక మంది ప్రఖ్యాతిగాంచిన ఈ రంగానికి సంబంధించిన పెద్దలు రావటం, వారు దీనిలో పాల్గొనటం, వారి అభిప్రాయాలను తెలియజేయటం, వారు రాబోయే కాలంలో ఆర్టిఫిషియల్ రంగానికి సంబంధించి ఏ విధమైన విప్లవాత్మకమైన మార్పులు సమాజానికి, పరిశ్రమలకి, ప్రభుత్వ రంగానికి సంబంధించిన అంశాలు, దాంతోపాటు మానవ జీవితంలో కూడా ప్రతి ఒక్కరి మానవ జీవితంలో ఏ విధమైన మార్పులు తీసుకొచ్చే ప్రమాదం ఉంది అని చాలామంది చెప్పటం, ఈరోజు మార్పులు తీసుకురావటం వలన ఉత్పాదకతను పెంచి వారి ప్రొడక్టివిటీ లెవెల్స్ని పెంచే అవకాశం ఉంటుందని కూడా చెప్పటం, ఈరోజు అన్ని రంగాలకు, అన్ని వర్టికల్స్కి సంబంధించిన దాంట్లో ఈ కృత్రిమ మేధస్సు సంబంధించి ప్రభావితం కాబోయే అనేక అంశాలపై చర్చ జరగటం, ఒక మంచి చర్చ, ఒక హెల్దీ చర్చ. ఆ క్రమంలో వారు చెప్పిన ప్రతి ఒక్కటిని కూడా క్రోడీకరించి రేపు రాబోయే కాలంలో Telangana రాష్ట్ర ప్రజానికానికి ఉపయోగపడే విధంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ముందుకు పోయే ఒక ఆలోచన చేస్తాం. ఆ క్రమంలోనే రాబోయే కాలంలో మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన సిటీని నిర్మాణం కానీ, రేపు ప్రభుత్వ శాఖలకు సంబంధించి కూడా ఏ విధంగా ఈ ఏఐని అమల్లో తీసుకొచ్చి ప్రజానీకానికి చేసే సేవలు కానీ ఉత్పాదకతను పెంచే ప్రయత్నం చేయటం జరుగుతుంది.
అంటే ప్రధానంగా కృత్రిమ మేధకు సంబంధించి అంటే పారిశ్రామిక విప్లవాన్ని మన దేశం సరిగా ఉపయోగించుకోలేదని మీ రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. అంటే ఈ ఏఐని ఇంకా పూర్తిగా అంటే ప్రపంచ స్థాయిలో మీరు ఇతర కంపెనీలను ఆకట్టుకునేందుకు కానీ వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెట్టే విధంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు, వాళ్ళకి ఏ విధంగా మీరు స్వాగతం పలుకుతారు?
ఈరోజు పెట్టుబడులకు సంబంధించి రావాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించి ఈరోజు ప్రపంచ స్థాయిలో ఆశిస్తూ ఉన్న ఈకో సిస్టమ్ ఏర్పాటు చేయాలి. అందుకోసమే ప్రపంచానికి సంబంధించిన అనేక మందిని ఇక్కడ పిలిచి ఏ విధంగా ఈకో సిస్టమ్ని మనము డెవలప్ చేసుకోవాలి, ఏ విధమైన అవసరాలు రేపు రాబోయే 10-20 సంవత్సరాల పాటు ఏ విధమైన అవసరాలు ఇక్కడ ఈరోజు ఆ ఎన్వైర్న్మెంట్, ఆ వాతావరణం ఏర్పాటు చేసుకోవాలి అని వారి ఉద్దేశాలని ఈరోజు ఈ 2 రోజుల పాటు వారు చెప్పిన అనేక అంశాలను దృష్టిలో పెట్టుకొని మేము ఒక సిటీని క్రియేట్ చేసే క్రమంలో గ్లోబల్ డిమాండ్స్ మేరకు ఇక్కడ ఈకో సిస్టమ్ని క్రియేట్ చేసిన తర్వాత బహుళజాతి కంపెనీకి సంబంధించిన అనేక సంస్థలు రాబోతాయి, కొత్త ఇన్వెస్ట్మెంట్స్ రాబోతాయి. ఈరోజు మా ఉద్దేశం చెప్పిన వెంటనే అనేక సంస్థలు కూడా వచ్చి మేము దీంట్లో భాగస్వాములం అవుతామని వారు ఇప్పటికే పాలు పంచుకుంటా ఉన్నారు. ఉదాహరణకి యోటో అనే సంస్థ వారు వచ్చి మేము ఏఐసిటీకి సంబంధించి ప్రాసెసింగ్ యూనిట్స్ని ఏర్పాటు చేస్తామని వారు ముందుకొచ్చారు. ఇంకో ఈరోజు ప్రపంచానికి సంబంధించిన ప్రఖ్యాతిగాంచిన వరల్డ్ ట్రేడ్ సెంటర్కు సంబంధించి వరల్డ్ ట్రేడ్ సెంటర్ వారు ఈరోజే వేదికపై నుంచి మేము ఈ ఏఐసిటీలో వరల్డ్ ట్రేడ్ సెంటర్ను నిర్మాణం చేస్తామని చెప్పటం జరిగింది. అంటే వారు బోర్డు నిర్ణయం తీసుకొని తెలియజేయటం జరిగింది. ఇటు కావాల్సిన కంప్యూటింగ్ చేసే అతి సామర్థ్య గల, అతి శక్తివంతంగా, అతి వేగంగా ప్రాసెస్ చేసే, డేటా ప్రాసెసింగ్ చేసే ప్రాసెసింగ్ యూనిట్స్కి సంబంధించి వారు పెడతామనడం, WTC వాళ్ళు అక్కడ వారి ట్రేడ్ సెంటర్ని పెడతామనడం, అదేవిధంగా అనేక సంస్థలు ముందుకొచ్చి మేము భాగస్వాములు అవుతామని చెప్తా ఉన్న రీతి అతి కొద్ది రోజుల్లోనే ప్రపంచానికి సంబంధించి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన ఒక ఈకో సిస్టమ్ని క్రియేట్ చేయబోతా ఉన్నాం. క్రమంలో అందరూ కూడా ఇక్కడికి వచ్చి మాది క్యాపిటల్గా కావాలనే ఒక యోచన, ఆలోచన. ఈరోజు ఒక చిన్న అడుగు ముందుకేసాం. ఆ చిన్న అడుగు పెద్ద అడుగు అయి విజయవంతంగా మా లక్ష్యానికి ప్రత్యేకించి ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం $1 ట్రిలియన్ ఎకానమీ చేయాలనే ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు నడుస్తూ ఉన్నప్పుడు 100లో ఒక ఇది కూడా ఒక చిన్న భాగం. అట్లా రేపు పరిశ్రమలు, రేపు వ్యవసాయం, రేపు సేవలు అన్నిటికి కలిపి 1 ట్రిలియన్ ఎకానమీ చేస్తాం. దాంట్లో భాగంగానే ఇది కూడా ఒకటి.
ఓకే, 1 ట్రిలియన్ ఎకనామీ అంటే ఆ వ్యవస్థ ఎప్పటి వరకు మీరు చేరుకోవాలని లక్ష్యంగా విధించుకున్నారు? అందులో భాగంగా ఈ ఏఐని ఏ విధంగా ఉపయోగించుకుంటారు?
ఈరోజు 1 ట్రిలియన్ ఎకానమీ చేయాలి దశాబ్ద కాలంలో అని లక్ష్యం పెట్టుకున్నాం.
ఆ లక్ష్యం చేరువ కావాలంటే ఇది ఒక చిన్న భాగం. దీంట్లో మనం ముందంజలో ఉంటే ఇక్కడ ఆర్టిఫిషియల్ రంగానికి సంబంధించిన పరిశ్రమలు ఏర్పాటు చేసుకొని ఇక్కడి నుంచే దానికి సంబంధించిన ప్రోడక్ట్స్ వచ్చిన తర్వాత ఇదే అన్ని రంగాల్లో ఇటు మెకానికల్ కానీ, కెమికల్ కానీ, వ్యవసాయ రంగం కానీ, ఎడ్యుకేషన్ కానీ, వైద్యం కానీ దీంట్లో అంతా కూడా ఉపయోగించుకుంటే వాటికి విలువ యాడ్ అయిపోతుంది, వాల్యూ యాడ్ అవుతుంది. దానివల్ల ఈరోజు రావాల్సిన వాణిజ్యం వ్యాపారం పెరుగుతుంది. వాణిజ్యం వ్యాపారం పెరిగినప్పుడు ఆర్థిక శక్తి పెరుగుతుంది, ఆర్థిక నిధులు పెరిగే అవకాశం పెద్ద ఎత్తున కనపడతాయి. దానివల్ల మనం 1 ట్రిలియన్ ఎకానమీ సాధించాలి అని మేము ఇప్పుడు జస్ట్ అడుగు ముందు పెట్టినాం. రేపు వాకింగ్ చేసి, రన్నింగ్ మొదలుపెట్టి, జాగింగ్ చేసి, జాగింగ్తో స్పీడ్ అందుకొని ఆ స్పీడ్లో మళ్ళా ఈరోజు 100 మీటర్స్ రేస్లో పాల్గొని ఈ విధమైన ప్రయత్నం చేస్తాం. మెల్లమెల్లగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. దానికి అవరోధాలకు సృష్టించేవాడు సృష్టిస్తాడు. సృష్టించినా కానీ మా ప్రయత్నంలో లోపం లేకుండా ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాం. లక్ష్యం తప్పకుండా మేము తప్పకుండా ఆ లక్ష్యం సంబంధించిన అంశం విషయంలో రాజీ లేకుండా దాన్ని తాకే అంశం విషయంలో ముందుకెళ్తాం. ఈరోజు మేము ఒక లక్ష్యం పెట్టుకొని ఉదాహరణ చెప్తా ఉన్నాం. రైతులకు సంబంధించి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని, ఆ రుణమాఫీ ఎట్టి పరిస్థితుల్లో విఫలం కావాలని అష్టవిధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో రేపు మేము చేసే ప్రతి ప్రయత్నంలో అవరోధాలు వస్తుంటాయి. స్పీడ్ బ్రేకర్లు వేస్తూ ఉంటారు, ఇది చేస్తుంటారు, అది చేస్తూ ఉంటారు. దాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తాం. మాకు గట్టిగా నమ్మకం ఉంది. మంచి ఆలోచన చేసినప్పుడు ప్రజలు కానీ దేవుడు కానీ ఆశీస్సులు ఇస్తారని గట్టి నమ్మకంతో పోతా ఉన్నాం. తప్పకుండా ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు ఎంత దూరం పోతామో, ఏదో రోజు రేపే ఆగిపోతుందేమో అని ఆ విధమైన నమ్మకం ఉంటే ఏది చేయలేం. ఒక పెద్ద లక్ష్యాన్ని పెట్టుకుని దాన్ని చేరువే దిశలో అన్ని ప్రయత్నాలు చేస్తాం.
ఓకే, ప్రధానంగా విద్యకు సంబంధించి విద్యార్థులు చదువుతున్న చదువుకు ఇండస్ట్రీకి సంబంధించి నైపుణ్యంలో గ్యాప్ ఉందనేది మీరు గుర్తించారు. దానికోసం స్కిల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేశారు. ఈ స్కిల్ యూనివర్సిటీలో మీకు సంబంధించిన ప్లానింగ్స్ ఏంటి? ఇండస్ట్రీతో మీరు ఎలా, అకాడమీతో ఎలా మీరు ముందు టైఅప్ చేస్తున్నారు?
ఈరోజు మీరు అన్నట్టు తప్పకుండా మీరు చెప్పింది 100కి 100% కరెక్ట్. ఒక పరంగా విశ్వవిద్యాలయాలు, డిగ్రీ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాలలు ప్రతి సంవత్సరం లక్షలాది మందిని గ్రాడ్యుయేట్ చేస్తూ ఉద్యోగాల గురించి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మన యువత. ఇంకో ప్రక్కన పరిశ్రమలు, పరిశ్రమ యాజమాన్యం వారికి సంబంధించి మాకు ఈ ఫలానా నైపుణ్యం గల యువత దొరుకుతలేరని వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఓ ప్రక్కనేమో గ్రాడ్యుయేట్స్ అవుతూ ఉన్నారు, ఇంకో ప్రక్కనేమో ఇటు చూస్తే పరిశ్రమలకు సంబంధించిన నైపుణ్యం మధ్యలో గ్యాప్ ఉన్నది. ఆ గ్యాప్ను పూరించడానికి స్కిల్ యూనివర్సిటీ పెట్టాం. ఈ స్కిల్ యూనివర్సిటీకి ప్రధానమైన ఉద్దేశం మీకు కూడా తెలుసు, స్కిల్ గ్యాప్ని తక్కువ చేయాలి. దానివల్ల దాదాపు 30 లక్షల పైచిలుకు మన నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కల్పన చేయడానికి ఆస్కారం ఉంటుంది అనే ఉద్దేశంతోనూ హై ఎండ్ టెక్నాలజీస్ అంటే ఇట్లాంటి టెక్నాలజీస్తో పాటు షాప్ ఫ్లోర్ మేనేజ్మెంట్కు సంబంధించిన అంటే కింద స్థాయిలో పనిచేసే వారికి కూడా మెరుగైన రీతిలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. అది డెఫినెట్లీ స్కిల్ యూనివర్సిటీ అనేది ఒక కొత్త ఆలోచన. రేపు ఒక సంవత్సరం తర్వాతనే మాకు పడని వాళ్ళు మళ్ళీ మాట్లాడతారు, ఏమైంది ఆ స్కిల్ యూనివర్సిటీ పెట్టినాం ఇప్పుడే ఏం కాలేదని. సో మా లక్ష్యం రేపు రాబోయే కాలంలో ఒక దీర్ఘకాలిక ప్రణాళికతో మేము ఒక లక్ష్యంతో వీరికి ఉపాధి కల్పన ఏ విధంగా చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్న తరుణంలో తప్పకుండా మేము ఇంతకుముందు చెప్పినట్టు మంచి ఆలోచన చేసేవారికి తప్పకుండా ఫలితాలు కనబడతాయి. ఆలస్యమైనా తప్పకుండా మేము విజయవంతంగా ముందుకు సాగిస్తాం.
ఓకే, మీరు ఒక రోడ్ మ్యాప్ను కూడా సిద్ధం చేసుకున్నట్టుంది కదా, ఆ రోడ్ మ్యాప్కి సంబంధించిన వివరాలు సంక్షిప్తంగా.
ఈరోజు మేము చెప్పాం రోడ్ మ్యాప్కి సంబంధించి ఏ విధంగా స్కిల్ యూనివర్సిటీ, ఏ విధంగా స్కిల్ని పెంచి నైపుణ్యాన్ని పెంచి ఈరోజు కింద నుంచి పై స్థాయి వరకు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగానికి సంబంధించిన అనేక అంశాలు ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగంలో ఈరోజు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఈరోజు విద్యార్థి దశలోనే అంటే స్కూలు విద్యార్థి దశ నుంచే ఏఐ పైన అవగాహన పెంచి విద్యార్థులకు వారు ఏ రంగాన్ని ఎంచుకున్నా, ఈరోజు రీసెర్చ్లో పోయినా, ఈరోజు మరి కంప్యూటర్ సైన్స్ చదువుకున్నా, ఈరోజు బీకామ్ చదువుకున్నా, ఈరోజు బీఏ చదువుకున్నా, లేకుంటే బీఎస్సీ చదువుకున్నా, లేకుంటే బీటెక్ కెమికల్ ఇంజనీరింగ్ చేసినా, ఈ రంగానికి సంబంధించిన ప్రాథమికంగా వారికి ఎక్స్పోజర్ ఉన్నప్పుడు దాన్ని ఉపయోగించుకొని దాంట్లో ఎక్సెల్ కావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ విధంగా ఒక రోడ్ మ్యాప్ చేసుకొని మేము మెల్లగా వెళ్తాం, లక్ష్యాన్ని సాధిస్తాం.
Lakshyam ఎప్పుడు సార్ మీ రోడ్ మ్యాప్ను రీచ్ కావడానికి ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు ఒక 1 ట్రిలియన్ ఎకానమీ పెట్టుకున్నాం, అదో ఒక దశాబ్ద కాలం పెట్టుకున్నాం. ఏఐసిటీ నిర్మాణం చేయాలన్నారు. ఆ నిర్మాణం 2-2.5 సంవత్సరాల లోపల పూర్తి స్థాయిలో నిర్మాణం జరుగుతుంది. సో దాని నిర్మాణం జరిగిన తర్వాత అంతకంటే మునుపే ఈరోజు ఇప్పుడు వరల్డ్ ట్రేడ్ సెంటర్కి సంబంధించి శంషాబాద్లో 2 లక్షల స్క్వేర్ ఫీట్కు సంబంధించిన వారు ముందుకు వచ్చారు అక్కడ ఇద్దామని. ఏఐసిటీ పూర్తి స్థాయిలో కట్టే ముందు ఏఐ రంగానికి సంబంధించిన స్టార్టప్స్ కానీ, ఇన్నోవేషన్ కానీ, రీసెర్చ్ కానీ, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఆడబెట్టడానికి ఈరోజు వారు ముందుకు వచ్చారు. అది కొనసాగుతూనే ఇస్తుంది. ఎందుకంటే మాకు ఆ వాతావరణం క్రియేట్ చేస్తాం. ఏఐసిటీ నిర్మాణం పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత అన్నీ కూడా అక్కడికే కేంద్రీకరించి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటర్నేషనల్ సమ్మిట్లో ఏ ఏ కంపెనీలు ముందుకు వచ్చాయి, ఎంత మేర పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చాయి, దానికి సంబంధించి?
ఇది పెట్టుబడి కోసం పెట్టిన సదస్సు కాదు. ఇది అవగాహన పెరగాలి, ప్రజల్లో చైతన్యం రావాలి. ఈరోజు దానివల్ల ఏ విధంగా మరి లాభం జరుగుతుంది, నష్టం జరుగుతుంది, ఏ విధమైన ప్రభావితం చూపెడుతుంది 10 మందికి తెలియజేయడానికి రాష్ట్రానికి సంబంధించి మేము ఏఐ ఈకోసిస్టమ్ ఏ విధంగా డెవలప్ చేయాలి అన్ని ఆలోచనలు తీసుకురావడానికి డెలిబరేషన్స్, డిస్కషన్స్ మా లక్ష్యం కూడా ప్రపంచ దేశాలకు కూడా తెలియజేసే క్రమంలో దీన్ని ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. కానీ మేము ఈరోజు ఇన్వెస్ట్మెంట్ పరంగా చూడలేదు. అయినా కానీ ఈరోజు మా డేటా ప్రాసెసింగ్ సెంటర్ సంబంధించి కొంతమంది పెద్ద వచ్చి ఈరోజు ఏఐ సిటీలో నిర్మాణం చేస్తున్నారు. ఈరోజు దానికి సంబంధించి ప్రాసెసింగ్ యూనిట్ సంబంధించి ఒక ప్రధానమైన కంపెనీ ముందుకొచ్చి అక్కడ మేము ఇంక వారం రోజుల లోపల దాని పనులు మొదలు పెడతామని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు WTC centre మరొక కేంద్రాన్ని, వరల్డ్ ట్రేడ్ సెంటర్ అక్కడ నిర్మాణం చేస్తాము, మేము మా కేంద్ర ఆఫీసు నిర్ణయం చేసింది అని వారు ఈరోజే స్టేజ్ పైన తెలియజేయడం జరిగింది. సో
స్కిల్ యూనివర్సిటీలో విద్యార్థులకి శిక్షణ ఇస్తామని చాలా యూనివర్సిటీ.
స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి కూడా మేము ఈరోజు ఇక్కడికి వచ్చిన జార్జియా టెక్ ఒక ప్రముఖమైన విశ్వవిద్యాలయం వారు వచ్చారు, MITకి సంబంధించిన విశ్వవిద్యాలయం వారు వచ్చారు, ఈరోజు ఇతర దేశాలకు సంబంధించిన కొంతమంది విశ్వవిద్యాలయానికి సంబంధించిన వారు వచ్చారు. వారి ఆన్లైన్ కోర్సెస్ కొన్ని సందర్భాల్లో ఏ విధంగా మనము వారితోని కొలాబరేట్ చేసుకుంటూ స్కిల్ యూనివర్సిటీ తీసుకెళ్లాలని వారి ముందర ప్రతిపాదన పెట్టాం. ఈరోజు న్యూయార్క్ NYU New York university వాళ్ళ ముందు కూడా ఈ ప్రతిపాదన పెట్టాం, వాళ్ళు కూడా వచ్చారు. సో ఈ ప్రముఖమైన విశ్వవిద్యాలయానికి సంబంధించి హైదరాబాదులో జరుగుతున్నదంటే వారికి ఉన్న ఆసక్తి, ప్రభుత్వం చేపట్టే ఒక మంచి ఆలోచనలో మేము కూడా భాగస్వాములు కావాలని వారు వచ్చారు. కనుక ఈరోజు వారు చెప్పే అలా సలహాలు, సూచనలు, మంచి ఆలోచనలు కూడా తీసుకోలే ముందుకెళ్ళే ప్రయత్న భాగంలోనే ఈ మేధస్సు. ఈరోజు ఇప్పుడు పెట్టుబడులు ఇవాళ వస్తాయి, రేపు వస్తాయని కాదు, ఆటోమేటిక్గా మేము వాతావరణాన్ని సృష్టిస్తాం, పెట్టుబడులు పెద్ద ఎత్తున వస్తాయి. మరొకసారి ఏఐ క్యాపిటల్గా ఈయన రాష్ట్రాన్ని అదేవిధంగా హైదరాబాద్ ముందుకు తీసుకెళ్తాం.
చివరిగా ఒక ప్రశ్న సార్, ఏఐకి మీరు ఇంత ప్రాధాన్యం ఇస్తున్నారు, ఎలన్ మస్క్ లాంటి వాళ్ళు కూడా ఏఐని ఎక్కువగా ప్రియారిటీ ఇవ్వద్దని చెప్పి కూడా తాత్కాలికంగా రీసెర్చెస్కి పెడితే బాగుంటుంది, ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుందని కూడా కొంతమంది అభిప్రాయం ఉంది. ఆ విషయంలో డీప్ ఫేక్ లాంటివి కూడా కొన్ని వస్తున్నాయి. మీరు అంటే మంచి చెడు రెండు విషయంలో ఎలా ముందుకెళ్తారు?
ఈరోజు మేము ప్రాధాన్యత ఇచ్చి ముందుకు పోతలేం. This sensitization. దాంట్లో నేను కూడా స్పీచ్లో చెప్పాను రెండుసార్లు కూడా, మంచి నైతికత అనైతికత విషయంలో స్పష్టంగా రేపు రాబోయే కాలంలో ప్రభుత్వ విధానాలు మేము చేసినప్పుడు పాలసీ విధానాలు చెప్పినా దృష్టిలో పెట్టుకొని చేస్తామని. ఈరోజు మేము ఏఐని పెద్ద ఎత్తున ప్రచారం చేసి అందరు ఏఐలో ఉండాలి, రేపు పొద్దున్న లేకుంటే ఏదో అవుతుంది ఏదో కాదని కాదు. ఈరోజు రాబోతా ఉన్న సాంకేతిక పరిజ్ఞానం విషయంలో ప్రపంచానికి సంబంధించిన నిపుణులు చెప్తా ఉన్న సందేశం కానీ, సమాచారం కానీ, వారు చెప్తా ఉన్న భాష కానీ తెలియజేసే ప్రయత్నం చేయాలి. ఇది మా ప్రభుత్వం సంబంధించిన బాధ్యత అనే భాగంలోనే చేయాలి. రేపు పొద్దున భయభ్రాంతులు చేయడానికి కానీ, రేపు పొద్దున ఏ వస్తుంది, ఇది అయిపోతుంది అది అయిపోతుంది అని కాదు. ఏఐ వస్తే ఈ విధంగా ఉంటుంది, ఏఐతోని ఈ విధమైన లాభాలు ఉన్నాయి, ఏఐతోని ఈ విధమైన నష్టాలు ఉన్నాయి, ఏఐతోని నైతికత ఉన్న ఏఐతోని లాభాలు జరుగుతాయి, అనైతికత ఉన్న ఏఐతోని నష్టం జరుగుతుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు డీప్ ఫ్లేక్స్ కానీ, అదేవిధంగా మిస్ఇన్ఫర్మేషన్ పరంగా కానీ చెడును ప్రభావం చేసే ప్రయత్న భాగంలో అనేకంగా వస్తాయి. దీన్ని మేము అవేర్నెస్ తీసుకురావాలి ఇప్పుడే. ఆ భాగంలోనే ఈరోజు సదస్సు జరుపుతాం.
రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ $1 ట్రిలియన్ చేరడానికి ఎన్నో సవాల్, ఎన్నో లక్ష్యాలు నిర్దేశించుకున్నారు. అందులో భాగంగా ఏఐ ఒకటి ఆ మేరకు లక్ష్యాలను కూడా సాధిస్తామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో శ్రీకాంత్, ETV news, Hyderabad.